దుశ్శాసనుడికి భోజన వ్యవహారం అంతా వాడు మంచి తిండిలో బాగా వెరైటీలు తెలిసినవాడు. ప్రిపరేషన్స్ ఎలా ఉండాలి, హాట్స్, స్వీట్స్, బ్రేక్ఫాస్ట్లు, టిఫిన్లు, దర్జాలు, పానీయాలు, షర్బతులు అన్నీ వాడి గొప్ప చెప్పారు. ఆదాయ వ్యయాలన్నీ ధర్మ నిర్ణయంగా చూడటానికి విదురుణ్ణి పెట్టాడు. కృపాచార్యుల వారు ఏ రోజు యజ్ఞంలో ఎన్నెన్ని దానాలు, ఎంతెంత వెచ్చించాలి, ఏ ఏ పనులు చెయ్యాలి, ఏది ముఖ్య స్థానాలు కృపాచార్యుడికి ఇచ్చారు. అసలు యజ్ఞమంతా చక్కగా జరుగుతున్నదా లేదా, ఏమి లోపం వచ్చింది, పెద్దలుగా సలహాలు చెప్పడానికి రెండు కుర్చీలు వేసి ప్రత్యేకం భీష్మద్రోణుల్లో ఒప్పచెప్పాడు. ధృతరాష్ట్ర మహారాజుకు అగ్రాసనాధిపత్యం ఇచ్చాడు. తండ్రి, నీ కృపా కటాక్ష ఆశీః ప్రభావ.